Hi అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. ఊరి పక్కన, ఊరికి ఆనుకొని ఎకరం ఎకరం అంటే ఎకరం, ఎకరంన్నర అంటే ఎకరంన్నర, రెండు ఎకరాలు అంటే రెండు ఎకరాలు ఇస్తాడు ఇతను. అంటే రెండు ఎకరాలు అని చెప్పాడు మనకు. Clear title property, mixed soil. ఇది విలేజ్ పక్కనే ఉంది. ఇందులో ఒక బోర్ హోల్ ఉంది, కానీ అందులో మనం మోటార్ వేసుకోవాలి. ఇది దారి మనకు. మనకు అక్కడి నుంచి ఎంత వస్తుందో అంతా కొలిచేస్తాడు మనకు. ఇది మండల్ టౌన్ నుంచి మూడు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి నూట పది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. సిద్దిపేట జిల్లా నుంచి మనకి యాభై వస్తుందండి. స్క్వేర్ షేప్లో ఇస్తాడు మనకు. మనకు ఇక్కడి నుంచి ఎంత వస్తే అంత ఇస్తాడు ఇటు. బాగుంది, ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. ఇది ల్యాండ్.